Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీ కమ్మ కమ్మని నాటుకోడి పులుసు. వింటుంటేనే నోట్లో నీళ్ళురుతున్నాయి కదండి. ఇంకెందుకండి ఆలస్యం, త్వర త్వరగా ప్రిపేర్ చేసేసుకుందాం రండి. ముందుగా ఒక కేజీ నాటుకోడిని తీసుకొని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకుందాం. నాటుకోడి పులుసు కాబట్టి కారం కాసింత ఎక్కువే పడుతుంది. అందుకోసం ఒక నాలుగు చెంచాల కారాన్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేద్దాం. తర్వాత ఒక రెండు మూడు చుక్కల నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా కలిపేసుకుందాం. ఇలా చక్కగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో ధనియాలు, కాజు, జీలకర్ర, ఇలాచీ, లవంగ, పట్ట, సాజీరా, ఎండు కొబ్బరి, బిర్యానీ ఆకుని ఒక్కొక్కటిగా మెల్లగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చిన్న మంటపై చక్కగా డ్రై రోస్ట్ చేయాలి. ఇలా అన్నింటినీ మెల్లిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎంత చక్కగా రోస్ట్ అయితే కూర టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని కూడా వేసి కాసిన్ని నీళ్లు పోసి ఇలా ముద్దలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కూరకి సరిపడా నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, తరిగిన పచ్చిమిర్చి ఒక రెండు మూడు చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాక పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చికెన్ కొద్దిసేపు మగ్గాక ముందుగా తరిగిన టొమాటోలని ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకుందాం.
ఇందులో కాసిన్ని నీళ్ళు యాడ్ చేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని వదిలేసేయాలి. చూశారు కదా, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ కమ్మని నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పుదీనా పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ నాటుకోడి పులుసు తయారైపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. స్మెల్ మాత్రం అద్రిపోతుంది. టేస్ట్ అమోఘంగా ఉందండి. సో ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.